తీర్మానం ఎప్పుడు అవసరం ఉంటుంది? తీర్మానం ఎప్పుడు అవసరం అవుతుంది? ఆ ప్రయత్నం ఏదైనా జరిగి ఎట్టి పరిస్థితిలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ జరగదు, జరగదు, జరగదు. దానికి Chandrababu నాయకత్వంలో pawankalayan గారు, ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉంది.
A few moments later.
Steel plant ఇన్ని రోజులు ఊగిసలాట, తెలుగుదేశం పార్టీ కొద్ది రోజులు, బీజేపీ రాష్ట్ర నాయకత్వం కొద్ది రోజులు, janasena కొద్ది రోజులు డ్రామాలాడిని. లేదు లేదు ప్రైవేటీకరణ జరగదు, మేము ఒప్పుకుంటామా, మాదే కూటమి ప్రభుత్వం. ఆయన స్వయంగా కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఎన్డీఏ ప్రభుత్వంలో ఉక్కు శాఖ మంత్రి హెచ్డి కుమారస్వామి పార్లమెంట్ సాక్షిగా సమాధానం చెప్పిండు, రాతపూర్వకమైన, ఉట్టికి కాదు మళ్ళా రాతపూర్వక సమాధానం చెప్పిండు. విశాఖ స్టీల్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కొనసాగుతూ ఉంది.